హాయ్ ఫ్రెండ్స్, మా బ్రూనో చూడండి లోపలికి తీసుకొచ్చిన, దాని ఆనందం తట్టుకోలేకపోతున్నా. రోజు నైట్ మా పిల్లలు ఈ బ్రూనోతో ఆడుకుంటేనే నిద్రపోతారు.
చిన్నగా చెప్పురా.
హాయ్ బ్రూనో, బ్రూనో
జాగ్రత్తమ్మా, మనమే పై చేయి కావాలి.
బ్రూనో ఇట్రా, దా ఇట్రా, కూర్చో కూర్చో, ఏయ్ కూర్చో
పార్టీ మార్చేసింది. పార్టీ కదా,
షేక్ అండి బ్రూనో, షేక్ అండ్
కూర్చో.
దూకేసిందేంటి? కోడల సంపాదన ఎక్కువ కదరా, ఇప్పటి నుంచే కాకా పడుతోంది. అదన్నమాట అసలు విషయం. ఏ ఉంగరం నాకే దొరికింది.
అదేంటమ్మా అలా వదిలేశావు?
మా ఇద్దరిలో ఎవరు గెలిచినా నాకు ఓకే ఆంటీ.
చూసావా మనోజ్, నీ భార్య నిన్ను గెలిపించుకోవటం కోసం తను ఓడిపోయింది. అంటే జీవితాంతం నీ అడుగుజాడల్లోనే నడుస్తుందన్న.
బే
Shake hand, shake hand.
బే.
పో బయటికి పో, పో బయటికి పో, పో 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 బయటికి పో, పో పో వెళ్ళిపో, పో పో బయటికి పో, పో బయటికి పో,
మెరుస్తున్నాయి కళ్ళు బ్రూనోయి. బయటికి పోవా? పోవద్దులే,
పో పో బయటికి పో, బయటికి పో, ఎక్క లే, ఎక్కొద్దు లే, పో ఎక్కొద్దు పో లే, పో వెళ్ళిపో,
బయటికి పొమ్మంటే చూడండి ఎంత కోపమో.
పో వెళ్ళిపో, పో వద్దు పో, నువ్వు వద్దు పో అసలు ఈడ. పో లే, పో పో
నీకోసం స్పెషల్గా తయారు చేశాను.
ఏదో స్పైసీ ఐటెం చేస్తావనుకుంటే నువ్వు రెడీ చేసింది ఇదా?
పో వెళ్ళిపో, పో.
ఎస్, ఈ టేస్ట్ నువ్వెప్పటికీ మర్చిపోలేవు.
కొంపతీసి సైంటిస్టులు ఎలక మీద
మా వీడియో నచ్చితే, మా బ్రూనో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏయ్ పో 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 వెళ్ళిపో, పో పో పో
కాదులే, భయపడకు.
సరే,
బాయ్ ఫ్రెండ్స్.
మిథునం.
లేదు, కానీ ఒక రాస్బెర్రీ అని తెలుసు.
పోరా, ఏ లే, పో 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 వెళ్ళిపో,
మిథునం అంటే ఇద్దరు అని అర్థం. ఇద్దరు అంటే జంట అని అర్థం. ఇది వ్యాలంటైన్స్ డే కోసం స్పెషల్గా కనిపెట్టాను.
అంటే కపుల్స్ తినాల్సిన స్వీటా?
వికారాలన్నీ చేస్తుంది బయటికి పొమ్మంటే.
పో పో వెళ్ళిపో, పో
రా బ్రూనో బయటికి రా, ఇట్రా దా, వెళ్ళిపోదురా, బయటికి పోదురా, దా పోదురా,
పో
కొత్త కనిపెట్టాను.
పో వెళ్ళిపో,
లోపల వద్దురా, గబ్బు గబ్బు చేస్తున్నావు బెడ్ అంతా,
పో
బాగుంటుందా?
దా బయటికి రా
పో పో.
ఉగాది పచ్చడిలో ఉన్నట్టే ఈ రెండు రుచులుంటాయి.
బ్రూనో, బయటికి రా. రావా రావా బయటికి?
సర్లే కూర్చో కూర్చో ఇప్పుడు. షేక్ హ్యాండ్,
షేకండి,
స్వీట్ సంతరిస్తున్నట్టే ఒక్కోసారి చిరాకులు, పరాకులు, చీరలు కూడా ఉంటాయి.
shake hand, shake hand, shake hand, shake hand, shake hand.
లవ్లో ఉన్న, పెళ్ళైపోయినా తీపి కారం రెండు కలిసే ఉంటాయి. ఇది కూడా తిని చూడు. ముందు స్వీట్గానే ఉంటుంది, రాను రాను స్పైసీగా ఉంటుంది.
పో వెళ్ళిపో, పో పో
బయటికి రా బ్రూనో, బయటికి రా, బయటికి రా, రా బయటికి,
పో
ఇంట్లో వద్దురా నువ్వు, దా బయటికి రా,
పో పో అసలు వద్దు పో.
వ్యాలంటైన్స్ డే స్పెషల్
రావా బయటికి రావా?
అయితే ఈసారి.